Hi friends, welcome to my video. ఈ వీడియోలో నేను నల్ల చీమలు ఇంట్లోకి వస్తే శుభం జరుగుతుందా, అశుభం జరుగుతుందా, ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి, దాని వెనక గల అసలు రహస్యం గురించి వివరించడానికి ఈ వీడియో తయారు చేశాను. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంట్లోకి నల్ల చీమలు రావడానికి సాధారణంగా రెండు రకాల కారణాలు చెబుతారు. అందులో మొదటగా వాస్తు మరియు జ్యోతిష్య కారణాలేంటో చూద్దాం. వాస్తు మరియు జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఇంట్లోకి నల్ల చీమలు రావడాన్ని ఒక శుభ సంకేతంగా భావిస్తారు. ధనలాభం. నల్ల చీమలు ఇంట్లో తిరుగుతుంటే త్వరలో ఆర్థిక ప్రయోజనాలు లేదా ధనలాభం కలుగుతుందని చాలామంది విశ్వసిస్తారు. బియ్యం డబ్బా నుండి నల్ల చీమలు బయటకు వస్తే అదృష్టం, డబ్బు వస్తుందని అంటారు. అభివృద్ధి. ఇవి సంపద పెరగడానికి, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి సూచనగా భావిస్తారు. దిక్కుల ప్రకారం చీమలు ఉత్తరం వైపు నుండి వస్తుంటే ఆనందాన్ని సూచిస్తాయని, దక్షిణం వైపు నుండి వస్తుంటే లాభాలను సూచిస్తాయని, తూర్పు వైపు నుండి వస్తుంటే అదృష్టాన్ని సూచిస్తాయని చెబుతారు. గుడ్లతో రావడం. నల్ల చీమలు గుడ్లను మోస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో సంపద మరియు సంతానం వృద్ధి చెందుతాయని, చాలా శుభప్రదంగా ఉంటుందని చెబుతారు. ఇప్పుడు శాస్త్రీయ కారణాలేంటో చూద్దాం. నల్ల చీమలు ఇంట్లోకి రావడానికి గల ముఖ్య కారణాలు: ఆహారం మరియు నీరు. చీమలు ఆహారం, నీటిని వెతుక్కుంటూ ఇంట్లోకి వస్తాయి. ముఖ్యంగా తీపి పదార్థాలు, చక్కెర, పండు ముక్కలు, గ్రీజు లేదా ఆహార పదార్థాల అవశేషాల వంటి వాటికి త్వరగా ఆకర్షించబడతాయి. లీక్ అయ్యే పైపులు లేదా నిలిచి ఉన్న నీరు ఉన్న ప్రాంతాలలో కూడా నీటి కోసం వస్తాయి. ఆశ్రయం. వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు, అంటే చలి, వర్షం లేదా వేడి, అవి బయట నుండి రక్షణ కోసం ఇంట్లోకి రావచ్చు. గూళ్ళు. ఇవి ఇంటి పునాదిలో లేదా చెక్కలో చిన్న పగుళ్ళు, రంధ్రాల గుండా లోపలికి ప్రవేశించి గోడ లోపల లేదా తేమ ఉన్న ప్రదేశాలలో తమ గూళ్లను ఏర్పాటు చేసుకోవచ్చు. ఆహారాన్ని కనుగొన్న ఒక చీమ తిరిగి గూటికి వెళ్ళేటప్పుడు ఒక రకమైన వాసన గల దారిని సృష్టిస్తుంది. దీనిని అనుసరించి మిగతా చీమలు కూడా వరుసగా ఇంట్లోకి వస్తాయి. ముఖ్య గమనిక: శాస్త్రీయంగా చూస్తే నల్ల చీమలు కేవలం ఆహారం, నీరు, ఆశ్రయం కోసం వస్తాయి. కానీ భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా వాస్తు మరియు జ్యోతిష్యంలో వాటి రాకను శుభ లేదా అశుభం సంకేతంగా చూస్తారు. నల్ల చీమలు సాధారణంగా శుభప్రదంగా, ఎర్ర చీమలు అశుభంగా లేదా ప్రమాదకరంగా భావిస్తారు. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.